నమస్కారం, వెలుగువైపు ప్రయాణం ఛానల్కు స్వాగతం. మన వెలుగువైపు ప్రయాణం ఛానల్లో ప్రతి శనివారం మనం ప్రాంతీయ పురాతన ఆలయాలను దర్శిస్తున్నాం కదండి. ఈ శనివారం మన ప్రాంతీయ పురాతన ఆలయాలు కార్యక్రమంలో మనం దర్శిస్తున్నాం ఉప్పల్ ప్రాంతంలో ఉన్న కరిగిరి వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని. రండి, ఈ ఆలయాన్ని సందర్శిద్దాం, శ్రీ శ్రీనివాసుని కృపకు పాత్రులవుదాం.
కరిగిరి ఎంకన్న మా కన్నుల పంట ఆలయాన మాకై ఎలిసేనంట. కరిగిరి ఎంకన్న మా కన్నుల పంట ఆలయాన మాకై ఎలిసేనంట. కొండల రాయుడు మా గుండెల సప్పుడు, కొండల రాయుడు మా గుండెల సప్పుడు, సవ్వడి చేస్తూ కదిలేనంట, సవ్వడి చేస్తూ కదిలేనంట, సవ్వడి చేస్తూ కదిలేనంట, కదిలేనంట కదిలేనంట. కరిగిరి ఎంకన్న మా కన్నుల పంట ఆలయాన మాకై ఎలిసేనంట. కరిగిరి ఎంకన్న మా కన్నుల పంట ఆలయాన మాకై ఎలిసేనంట.
ఈ కరిగిరి కొండపైన ప్రప్రథమంగా ముందు ఆదిపూజ్యుడైన వినాయకుడిని దర్శించుకున్న తర్వాతే మిగిలిన దేవాలయాల్ని మనం దర్శిస్తాం. ఇప్పుడు మనం చూడబోతున్నాం గణపతి స్వామివారి ఆలయాన్ని.
సల్లని సూపుల నల్లని చేరాడు మా తల్లి లచ్చమ్మతో చేరాడు. సల్లని సూపుల నల్లని వాడు మా తల్లి లచ్చమ్మతో చేరాడు, మా తల్లి లచ్చమ్మతో చేరాడు.
వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. బోలో గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి జై. శ్రీమన్నారాయణ. శ్రీ కరిగిరి వెంకటేశ్వర స్వామి ఆలయం స్వరూప నగర్లో వెలిసింది. ఈ యొక్క స్వామి వెలిసి డెబ్భై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు కావస్తున్నది. భక్తులందరి కోరికలు కూడా నెరవేర్చుకుంటూ ఈ యొక్క కొంగు బంగారంగా వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఉన్నాడు. ఈ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి కూడా ఉన్నాడు. ఆ యొక్క తర్వాత ఇక్కడ గణపతి ఆలయం కూడా ఉన్నది. ఈ గణపతి యొక్క మొదలు భక్తులందరూ కూడా ఈ గణపతిని దర్శించుకున్న తర్వాతనే స్వామివారిని దర్శించుకుంటారు. ఏ పూజలైనా మనం గణపతినే కొలుస్తాము మొదలు. కాబట్టి మొదలు గణపతిని దర్శించుకొని పోతే అన్ని శుభాలు జరుగుతాయి, ఆ భగవంతుడు కూడా మనం కోరిన కోరికలు ఇస్తాడు అని ఈ భక్తులందరూ కూడా మొదలు ఇక్కడ గణపతిని దర్శించుకొని ఈ గణపతిని కొలిసి వారి యొక్క కోరికలు తీర్చుకుంటున్నారు. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని ఆ గణపతిని కొలిసి అందరూ కూడా వారి యొక్క ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ధనకనక వస్తు వాహనాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. జై.
కరిగిరి కొండపైన ముందుగా పంచముఖి ఆంజనేయ స్వామి వారిని ప్రతిష్ఠించిన అనంతరం వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించారు. ఇప్పుడు మనం దర్శిస్తున్నాము పంచముఖి ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని.
మంగళం. జై బోలో రాజా రామచంద్ర భగవాన్. వందే వానర నారసింహ గగరాక్రోడాశ్వవక్త్రాంచితం నానాలంకన త్రివంచనయనం దేదీప్యమానామృచ హస్తాబ్జే రసికేట పుస్తకసుధాం కుంభాం కుశాద్రిహరాం ఖట్వాంగం పనిపోరుహం దశభుజం సర్వారి గర్వాపహం. సుమారుగా పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో మొట్టమొదలుగా కందాళే ధర్మాచారి గారు వారు పుత్రశోకంలో ఉన్నప్పుడు ఈ యొక్క క్షేత్రాన్ని, ఈ యొక్క ప్రాంతాన్ని దర్శించడం జరిగింది. ఆ దర్శించుకున్న తర్వాత వారికి ఇక్కడ స్వామివారి యొక్క పాదుకలు కనబడ్డాయి. ఏనుగు లాంటి గుట్టల మీద స్వామివారికి పాదుకలు కనబడడం వల్ల దీనికి కరిగిరి అనేటువంటి నామధేయం చేస్తూ మొట్టమొదటగా పంచముఖ ఆంజనేయ స్వామి ప్రతిష్ఠ చేశారు. అప్పుడు వారు నల్లకుంట నుంచి పెంచేసి ఇక్కడ ప్రతిరోజు కూడా భజన చేస్తుండేవారు.
నైన్టీన్ సెవెంటీ టూలో శ్రీ కరిగిరి వెంకటేశ్వర స్వామి వారి ప్రతిష్ఠ చేసిన తర్వాత దినదిన ప్రవర్ధమానంగా ఈ యొక్క క్షేత్రం అభివృద్ధి పొందుతుంది. ఆ స్వామివారి యొక్క అనుగ్రహ కృపా కటాక్షాల వల్ల ఆ కరిగిరీశుడు ఈ కలియుగంలో రాజై మనను పాలించడందుకై కరిగిరీశుడుగా ఏనుగు మీద కూర్చున్నటువంటి రాజుగా ఆ వెంకటనాథుడు మనను రక్షిస్తూనే ఉంటాడు. అటువంటి గొప్పదైనటువంటి ఈ క్షేత్రంలో గొప్ప గొప్పమైనటువంటి విశేషమైనటువంటి ఉత్సవాల్లో భాగంగా అనేకమైనటువంటి భక్తులంతా కూడా స్వామివారి అనుగ్రహానికి పాత్రలవుతున్నారు. పంచముఖ ఆంజనేయ స్వామివారికి ప్రీతిగా ప్రతి మంగళవారం శనివారం నాడు విశేషమైనటువంటి మంగళహారతి, హనుమాన్ చాలీసా, నామరామ పారాయణంతో సహా హనుమాన్ చాలీసా పారాయణం చేస్తారు. అంతేకాకుండా స్వామివారికి ప్రీతిగా ఆ యొక్క నాగవల్లి దళాలతో అర్చన చేయించుకుంటారు. అంతేకాకుండా స్వామివారికి విశేషమైనటువంటి వడమాల ప్రసాదం కూడా ప్రతి శనివారం మంగళవారం విశేషంగా స్వామివారికి వడమాల ప్రసాదం నివేదన చేసుకొని వారి మనసులో ఉండేటువంటి సంకల్పాలన్నీ కూడా నెరవేర్చుకుంటారు. అంత గొప్పదైనటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల భక్తుల యొక్క మనో అభిష్టాలన్నీ కూడా నెరవేరి వాళ్ళ సత్సంకల్పాలన్నీ కూడా పూర్తి చేసుకుంటున్నారు. ఇది సుమారుగా ఇన్ని సంవత్సరాలుగా స్వామివారి క్షేత్రంలో ఆ వెంకటనాథుడి క్షేత్రంలో ఉన్నటువంటి ఈ పంచముఖ ఆంజనేయ స్వామి వారి యొక్క దర్శనాన మాత్రముననే సకల ఆరోగ్యాలు సిద్ధిస్తాయి. ప్రదక్షిణం చేయడం వల్ల హరిమర్కట మర్కటాయ నమః అని ప్రదక్షిణం చేయడం వల్ల సకల కార్యాలన్నీ కూడా సిద్ధిస్తాయి. అంత గొప్పదైనటువంటి ఈ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దర్శనం విశేషమైనటువంటి ప్రాముఖ్యతని సంపాదించుకుంది. ఈ విషయంలో భాగంగా హనుమత్ వ్రతం చేస్తాం. డిసెంబర్లో మార్గమ మాఘ మార్గశిర మాసంలో హనుమత్ వ్రతం చేస్తాం. అలాగే ప్రతీ నెల మొదటి ఆదివారం నాడు ఇరవై ఒక్కసార్లు హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం చేస్తాం. ప్రతి శని మంగళవారం నాడు ఉదయం సాయంత్రం స్వామివారికి నామ రామాయణ పారాయణతో సహా హనుమాన్ చాలీసా పారాయణం చేసి స్వామివారికి ఐదు హారతులతో స్వామివారిని సేవించుకున్నటువంటి భక్తులంతా కూడా విశేషంగా స్వామివారి యొక్క కృపకు పాత్రలవుతున్నారు. కావున ఈ యొక్క గొప్ప క్షేత్రంలో జరుగుతున్నటువంటి విశేషమైనటువంటి ఎక్కడెక్కడ భజన జరిగితే రా అక్కడక్కడ ఆంజనేయ స్వామి అక్కడ వేంచేసి ఉంటాడు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతి నమత రాక్షసాంతకం. ఈ క్షేత్రంలో అంత గొప్పదైనటువంటి రామనామ పారాయణం నిరంతరం జరగడం, అలా భక్తుల యొక్క మనోభిష్టాలు నెరవేర్చేందుకు ఆ పంచముఖ ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడుగా వచ్చినటువంటి భక్తులందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఆ యొక్క వెంకటనాథుని యొక్క కృపకు పాత్రలను చేస్తున్నాడు. జై శ్రీరామ్, జై శ్రీ జై శ్రీరామ్.
గిరి ఎంకన్న మా కన్నుల పంట ఆలయాన మాకై ఎలిసేనంట. కరిగిరి ఎంకన్న మా కన్నుల పంట ఆలయాన మాకై ఎలిసేనంట. కొండల రాయుడు మా గుండెల సప్పుడు, కొండల రాయుడు మా గుండెల సప్పుడు.
ఇదేనండి శ్రీ కరిగిరి వెంకటేశ్వర స్వామి వారి గర్భాలయం. ఇక్కడ స్వామివారు దివ్య తేజ ప్రపత్తులతో భక్తులను ఆశీర్వదిస్తున్నారు. చూడండి,
కరిగిరి ఎంకన్న మా కన్నుల పంట ఆలయాన మాకై ఎలిసేనంట. కరిగిరి ఎంకన్న మా కన్నుల పంట ఆలయాన మాకై ఎలిసేనంట.
ఇదేనండి శ్రీ కరిగిరి వెంకటేశ్వర స్వామి వారి గర్భాలయం. ఇప్పుడు మనం దర్శిస్తున్నాం గర్భాలయంలో ఉన్న మూలమూర్తిని.
సల్లని సూపుల నల్లని వాడు మా తల్లి లచ్చమ్మతో చేరాడు. మా తల్లి లచ్చమ్మతో చేరాడు. సల్లని సూపుల నల్లని వాడు మా తల్లి లచ్చమ్మతో చేరాడు. మా తల్లి లచ్చమ్మతో చేరాడు. కరిగిరి చేరాడు కమ్మని రేడు.
మూలమూర్తి ముందుగా ఉన్న విగ్రహాలు స్వామివారి ఉత్సవ విగ్రహాలు. ఆ ఉత్సవ విగ్రహాలని మూలమూర్తిని కూడా ఎంతో అందంగా అలంకరించారు. పువ్వులతోటి తులసి మాలలతోటి ఎంతో అలం అందముగా అలంకరించారు.
తద్విష్ణో పరమం పదగం సదా పశ్యంతి సూరయః దివీవ చక్షురా తదం తద్విప్రాసో విపన్యవో జాగృవాగంస సమిందతే విష్ణోర్యత్పరమం పదం శ్రియకాంతాయ కళ్యాణ నిధే నిధేర్ధినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠ విలక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరేరవదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవింద గోవింద. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. ఉప్పల్ స్వరూప్ నగర్ కరిగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయం. కరి అనగా ఏనుగు, గిరి అనగా కొండ. ఏనుగులాంటి కొండ మీద ఉన్నటువంటి ఈ యొక్క వెంకటేశ్వర స్వామి కరిగిరి వెంకటేశ్వర స్వామిగా ఇక్కడ ప్రసిద్ధికెక్కారు. కలవు వెంకటనాయక అన్నట్టు కలియుగానికి వెంకటేశ్వర స్వామి ప్రత్యక్ష దైవం. వెంకటేశ్వర స్వామిని మించినటువంటి దైవం లేదు. ఈ యొక్క ఆలయానికి ముందు ఇక్కడ కరిని పోలినటువంటి శిలలు, ఒక ఎత్తైన కొండ, ఆ కొండ మీద అన్ని శిలలు, ఏ శిలను చూసినా కరి అనగా ఏనుగును పోలినటువంటి శిలలు ఉండేవట. అందుమూలంగా ఒక ఏనుగు లాంటి శిలపైన ఈ యొక్క వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించారు. ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించినటువంటి ధర్మకర్తలు ధర్మాచార్యులు గారు, శ్రీమద్ కందాడి ధర్మాచార్యులు గారు వారికి స్వప్నంలో నేను ఇక్కడ ఉన్నానని చెప్పి, ఈ శిల మీద ఉన్నానని చెప్పి, నన్ను ఇక్కడ ప్రతిష్ఠ చేయాల్సిందిగా అని చెప్పి చెప్పడం మూలంగా ఆ ధర్మాచార్యులు గారు ఈ యొక్క శిల మీద వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించారు. ముందుగా ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామిని పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో, ఆ తర్వాత డెబ్భై మూడులో డెబ్భై రెండులో ఈ యొక్క వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించారు. పాంచరాత్ర ఆగమ శాస్త్రానుసారంగా ఇక్కడ నిత్యారాధన ఉత్సవాలు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం మాఘమాసంలో వసంత పంచమి మొదలు దశమి వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు, ధనుర్మాసంలో నెల రోజులు ధనుర్మాసోత్సవం, గోదా కళ్యాణోత్సవం, ఆళ్వార్ల తిరునక్షత్రాలు, శ్రీరామనవమి కళ్యాణం, ఖండం తిరునక్షత్రం, రామానుజుల తిరునక్షత్రం, నమ్మాను నమ్మాళ్వార్ల తిరునక్షత్రం, ప్రతి శ్రవణ నక్షత్రానికి స్వామివారి నక్షత్రంలో స్వామివారికి మాసోత్సవం, కళ్యాణోత్సవం, ప్రతి శుక్రవారం స్వామివారికి తిరువంజనోత్సవం అనేటువంటి విశేషోత్సవాలన్నీ జరుగుతున్నాయి. అదేవిధంగా శరన్నవరాత్రోత్సవాలు, ప్రతి శుక్రవారం సాయంత్రం అమ్మవారికి కుంకుమార్చన, పల్లకి ఉత్సవం, వివిధమైనటువంటి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ ప్రాంతంలో ఈ ప్రాంతవాసులందరికీ ఇక్కడి స్వామి వెంకటేశ్వర స్వామి కొంగు బంగారమై వారి వారి యొక్క కోరికలను నెరవేరుతూ భక్తుల మన్ననలు పొందుతూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఏడు శనివారాల వ్రతం ఒకటి ఉంది. ప్రతి ఏదైనా కోరిక ఉన్నట్లయితే స్వామివారికి విన్నవించుకొని ప్రతి శనివారం ఏడు ప్రదక్షిణాలు, ఈ విధంగా ఏడు శనివారాలు కనుక చేసినట్లయితే స్వామివారి వారి యొక్క అభీష్టం మేరకు వారి వారి యొక్క కోరికలను నెరవేరుస్తూ భక్తుల ఆదరణప్రాయంగా ఈ యొక్క స్వామి ప్రసిద్ధికెక్కారు ఉంది. కనుక భక్తులంతా స్వామివారిని సేవించి తరించాల్సిందిగా మనవి. నేను ఇక్కడ గత ఇరవై సంవత్సరాలుగా ప్రధాన అర్చకులుగా పనిచేస్తున్నాను. నా పేరు మాడభూషిని వెంకటాచార్యులు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాయిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. కావేరీ వర్ధతాం కాలే కాలే వర్షతు వాసవః. శ్రీరంగనాథోస్తు జయతు శ్రీరంగశ్రేష్ఠివర్ధత. వెంకటరమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, కరిగిరివాస గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, పద్మావతి ప్రియ గోవింద గోవింద.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. మనం ఇక్కడ దర్శిస్తున్నామండి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దివ్యమంగళ విగ్రహాన్ని. మనం తలుచుకోగానే మనకు ఆశీర్వాదం ఇచ్చి ధనరాశుల్ని కురిపించటానికి అన్నట్లుగా అమ్మవారు ఇక్కడ మనల్ని ఆశీర్వదిస్తూ వేంచేసి ఉన్నారు. ఇదే గోదా అమ్మవారి సన్నిధి అండి. ఈవిడ్ని ఆండాళ్ అమ్మవారు అని కూడా అంటారు. ఈ ధనుర్మాసం మొత్తం ఈవిడికి ప్రత్యేకత కలదు. ఈ ధనుర్మాసం అంటే డిసెంబర్ పదహారో తారీఖు నుంచి జనవరి పదమూడో తారీఖు వరకు ఉన్న మాసాన్ని ధనుర్మాసం అంటారు. ఈ మాసం ఈ అమ్మవారికి ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో ఈ అమ్మవారిని కొలిచినందువల్ల మన కోరికలన్నీ నెరవేరుతాయని సాక్షాత్తు ఆ మహావిష్ణువే సెలవిచ్చారు. సో ఈ అమ్మవారు ఈ అమ్మవారికి ప్రత్యేకమైన మాసం కనుక ఈ మాసంలో మనం ఈ అమ్మవారిని దర్శించడం ఎంతో విశేషమైంది, విశిష్టమైంది. ఈ మాసంలో జనవరి పదమూడో తారీఖు వరకు అని చెప్పా కదండి. ఆ జనవరి పదమూడో తారీఖు వలన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుని అమ్మవారు వివాహం చేసుకుంటారు. ఆ రోజుతో ఈ మొత్తం మాసం కంప్లీట్ అవుతుంది.
శ్రీ కరిగిరి లక్ష్మీ దివ్యవదనం, శ్రీ కరిగిరి లక్ష్మీ దివ్యవదనం, దర్శనం శుభకరం శ్రీకరం మహాయోగం, శ్రీ కరిగిరి లక్ష్మీ దివ్యవదనం, దర్శనం శుభకరం శ్రీకరం మహాయోగం, శ్రీ కరిగిరి లక్ష్మీ దివ్యవదనం.
జై శ్రీమన్నారాయణ. శ్రీ కరిగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయము మా స్వరూప్ నగర్ కాలనీలో ఉన్నందుకు మేము ఎంతో గర్వపడుతున్నాము. కాలనీ అధ్యక్షునిగా నేను కృష్ణమాచారి, కాలనీ అధ్యక్షునిగా గత ఎనిమిది సంవత్సరాల నుంచి కాలనీ ప్రజలకు మరియు భగవంతునికి నేను సేవ చేసుకుంటున్నాను. మా భగవంతుని నమ్మిన వారు ఎవరైనా పర్వాలేదు, వాళ్లకు వాళ్ళ కోరికలు నెరవేరుస్తాయి. అన్ని రకాలుగా ఇతను మీరు పూజించినట్టయితే, కొలిచినట్టయితే మీరు సర్వాఖ్యలతో సౌభాగ్యంతో వెలిజల్తారని మేము అత్యంత విశ్వాసంగా నమ్ముతూ మేము మీ అందరికీ ఈ మెసేజ్ తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
నా పేరు శ్రీలత సతీష్ రెడ్డి అండి. నేను ఉప్పల్ నుంచి వస్తున్నాను. గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఈ గుడికి వస్తున్నాను. ఈ గుడికి వచ్చి ధ్వజస్తంభం యొక్క విశిష్టతను తెలుసుకున్నాను. దీని చుట్టూ ఏడు ప్రదక్షిణలు చేసి ఒక మొక్కు కోరుకుంటే ఏడు శనివారాలు తిరిగిన దాకా ఆ మొక్కు తీరితే నెరవేర్చుకోమని ఇక్కడ రాసింది. పంతులు గారిని అడిగి దీని యొక్క విశిష్టతలన్నీ తెలుసుకున్నాను. తెలుసుకొని నాకు జరిగిన విషయంలో ఒక సంఘటన ఏంటంటే, నేను కూడా ఒక మొక్కు మొక్కుకున్నాను. అది తీరింది. తీరిన తర్వాత వచ్చి గుడికి కావాల్సిన మొక్కులన్నీ చెల్లించుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ప్రజెంట్ సేమ్ ఒక మొక్కు మొక్కుకున్నాను. దానికోసం ప్రతి సాటర్డే గుడికి రావడం జరుగుతున్నది. ఇది ఇక్కడికి రావడం వల్ల మాకు ఎప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇది నాకు ఆఫీస్ వెళ్ళే రూటే కాబట్టి ఒక టెన్ మినిట్స్ ముందు వచ్చి ఇక్కడ గుడికి వెళ్ళి ప్రదక్షిణలు చేసుకొని ఆఫీస్కి వెళ్తుంటాను. ఈ గుడికి చాలా ఎంతో వందల సంవత్సరాల నుంచి విశిష్టత కలిగి ఉన్నది.
నా పేరు శ్రీలత సతీష్ అండి. మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వస్తున్నాం ఇక్కడికి. ఉప్పల్లోనే ఉంటాం మేము. చాలా మాకు కోరికలు తీరాయి, మా హస్బెండ్ కోరుకున్న కోరికలన్నీ. అందుకే మొక్కు తీర్చుకుంటున్నాము. అలాగే డైలీ ఎవ్రీ సాటర్డే వస్తూ ఉంటాము ఇక్కడికి రెగ్యులర్గా. టైం ఉన్నప్పుడల్లా ఇక్కడికి వచ్చి దేవుడి దగ్గర ఆలయంలో ఉండి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఇక్కడికి వచ్చి ఉంటాం కాసేపు. బాబుకు కూడా అన్నప్రాసన ఇక్కడే చేసుకున్నాము. గుడి విశిష్టత ఇవన్నీ తెలుసుకొని ఇక్కడ చేస్తే బాగుంటుందని అనుకొని ఇక్కడికి వచ్చి మా బాబుకు అన్నప్రాసన కూడా చేసుకున్నాం మేము. అలా మా కోరికలు తీర్చుకుంటున్నాము, మొక్కులు కూడా చెల్లించుకుంటున్నాము.
జై శ్రీమన్నారాయణ. ఈ టెంపుల్ మేము ఇక్కడే స్వరూప్ నగర్లో ఉంటామండి. స్వరూప్ నగర్ కనిగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా పవిత్రమైన టెంపుల్. మేము ఇక్కడికి రెగ్యులర్గా వస్తుంటాము ఎవ్రీ సాటర్డే. చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం అనుకున్న కోరికలు కూడా అన్నీ నెరవేరుతాయండి. అందుకే మేము రెగ్యులర్గా వస్తూ ఉంటాము. చాలా ప్రశాంతత. ఈరోజు మా బాబు పుట్టినరోజు సందర్భంగా కూడా మేము ఇక్కడికి వచ్చాము, దర్శనం చేసుకున్నాము. చాలా మంచిగా అనిపించింది. నా పేరు శ్రవణ్ కుమార్ అండి. నేను పతంజలి ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తాను, మార్కెటింగ్లో.
ఈ టెంపుల్ కరిగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్. వెంకటేశ్వర స్వామి ఇక్కడ స్థాపించబడింది. చాలా పురాణమైన టెంపుల్ ఇది. మేము అది ట్వంటీ సంవత్సరాల నుంచి ఇక్కడ వస్తాము. ఇక్కడ ఒకటి ప్రత్యేకత ఉంది, ఏడు వారాలు. ప్రతి ఏడు వారాలు తిరిగినాక మన కోరిక ఏదైనా ఫస్ట్ వారం కోరుకొని మళ్ళీ ఏడు వారాలు కంపల్సరీ ఏడు వారా ఏడు చుట్టూ తిరగాలి. ఏడు చుట్టూ తిరిగినాక ఏడో వారం నాడు మీకు మనకు తోచినంత ఎంతనో ఇస్తే దానివల్ల చాలా ప్రయోజనం ఉంది. మా కోరికలన్నీ నెరవేరుతాయి. కంపల్సరీ చాలామంది ఇస్తారు, భక్తులు కూడా చాలామంది వస్తారు ఇక్కడ. అయ్యగారులు కూడా మంచి వాళ్ళు ఇక్కడ ఏదన్నా అది చేస్తారు, చాలా బాగా అవుతుంది.
చూశారు కదండి ఈ కరిగిరి కొండపైన ఉన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని. ఎంతో ప్రశాంతంగా ఉన్న ఈ ఆలయాన్ని సందర్శిస్తే మన కోరికలు నెరవేరుతాయి, మనకు కూడా చాలా ప్రశాంతత నెరవేరుతుంది. ఈ కరిగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయంతో పాటు మిగిలిన వెంకటేశ్వర స్వామి ఆలయాలను దర్శించాలి అంటే మా ఛానల్లో ఉన్న కింద లింకులను క్లిక్ చేయండి. వచ్చే వారం మరొక ఆలయంతో మళ్ళీ కలుద్దాం.